ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం కర్మ సిద్ధాంతం గురించి కొద్దిగా తెలుసుకుందాం. మహాజ్ఞానులను కూడా మోసం చేస్తుంది కర్మని మహాజ్ఞానులైనా అనుభవించాల్సిందే. కర్మను నిందించి ప్రయోజనం లేదు. అరుణాచలంలో రమణ మహర్షులు జీవించి ఉన్ననాడు రమణ మహాశయులు వారు ప్రతిదినము స్నానం కొరకు నదికి పోతుండేవారు. ఆయన వెంట కృష్ణ అను భక్తుడు పోయేవాడు. ఒకనాడు రమణ మహాశయులు నదికి పోతుంటే ఉన్నట్లుండి తన వెనకున్న కృష్ణతో, కృష్ణ, నేను కట్టుకున్న పంచెను కొంచెం చించు అని అన్నారు. కృష్ణకు అర్థం కాలేదు. వారిద్దరూ ఒకరి వెనక ఒకరు నడుస్తూనే ఉన్నారు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక ఇటుక వచ్చి రమణ మహాశయులు కాలి వేలు మీద పడింది. కాలి వేలు చితికింది. రక్తం కారుతుంది. ఆ రక్తాన్ని ఆపేందుకు రమణ మహాశయులు పంచెను చింపమన్నారని అర్థం చేసుకున్నాడు కృష్ణ. అప్పుడు గ్రహించాడు. వెంటనే రమణ మహాశయుల పంచెను చింపి కట్టుకట్టాడు. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన గురించి రమణ మహాశయులతో, మహారాజ్, ఇటుక వచ్చి మీ కాలు మీద పడుతుందనే విషయము మీకు ముందే తెలుసు కదా, మరెందుకు ఆ ఇటుక దెబ్బ నుంచి తప్పించుకోలేదు అని ప్రశ్నించారు. అప్పుడు రమణ మహాశయులు కృష్ణతో, అలా జరగదు కృష్ణ, పక్కకు తప్పుకుంటే ఎప్పుడో ఒకప్పుడు వడ్డీతో సహా కర్మను అనుభవించాల్సిందే. రుణం ఎంత తొందరగా తీరిపోతే అంత మంచిది కదా అని అన్నారు. కర్మశేషాన్ని ఎవరైనా అనుభవించవలసిందే. అర్థమైంది కదా మిత్రులారా? మనకొచ్చే కష్టాలు, కన్నీళ్ళు, ఆస్తులు, అంతస్తులు, పదవులు, పట్టాభిషేకాలు, బాధలు అన్నీ కర్మ ఫలితాలే. అయితే కర్మని నివారించడం ఎలా అనేదానికే భగవంతుడు జంతువులకి దేనికి ఇవ్వనటువంటి వివేకాన్ని, వివేకానికి సంబంధించిన శక్తిని మనకిచ్చాడు. వివేక శక్తిని ఉపయోగించి మనం శక్తిమంతులము అగుదుముగాక. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.